నమస్కారం. మనం వాస్తు దాని లోపల ఉండేటువంటి రహస్యాల గురించి, వాస్తవికతమైనటువంటి విషయాల గురించి మనం తెలియచేసుకుంటున్నాం. దానిలో భాగంగా ప్రతి ఇంటికి కూడా, లేదా ఒక అపార్ట్మెంట్కి కానీ, ఒక కర్మాగారం ఫ్యాక్టరీస్ అయితే కానీ, ఎలా దాని లోపల మనము నీటికి సంబంధించినటువంటి విధి విధానాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదే ముందుగా ఇంటికి సంబంధించిన విషయంలో నీరు ఎక్కడ మనం బోరు వేయటం కానీ, లేకపోతే అండర్ గ్రౌండ్స్లో ఉండేటువంటి సంపులు, నీటి సంపులు ఎక్కడెక్కడ కట్టుకోవచ్చు అనే విషయం కానీ, దానిలో ఉండేటువంటి ముఖ్య సమాచారాన్ని మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఇది మనం ఒక ఇల్లు అనుకుందాం. ఇది మెయిన్ డోర్, ఇది చుట్టూ ప్రహరీ గోడ, తూర్పు వైపున వాకిలి, ఇది దక్షిణము, ఇది ఉత్తరం, ఇది పడమర. మీరు ఇది రోడ్డు. ఇప్పుడు ఇంటిలోంచి ఇంటి లోపలికి ఇట్లా పెడతారు. ఇలా వెళ్ళంగానే ఈ ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత నీరుకు సంబంధించింది బాగా గుర్తుపెట్టుకోండి. నీటిది మొట్టమొదటిగా మీరు దీనికి సమంగా ఉండే చోట ఇక్కడ నీటికి సంబంధించినటువంటి అండర్ గ్రౌండ్లో సంపుని నిర్మాణం చేసుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అండర్ గ్రౌండ్లో ఉండేటువంటి సంపుని నిర్మాణం చేసుకోవచ్చు. ఎందుకు? మనకి ఇక్కడ గేట్ వచ్చింది. సో గేట్ దగ్గర మనకి ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది. లేదు అనుకున్నప్పుడు ఇక్కడ కూడా ఈ విధంగా మనం అండర్ గ్రౌండ్లో సంపుని మనం చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ సంపు నిర్మాణం కూడా పిల్లర్సు పోటు లేకుండా ఏర్పాటు చేసుకోవాలి అని వాస్తుశాస్త్రం చెప్తున్నది. అలాగే ఇంటి గర్భాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఇంటి సంపు నిర్మాణం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది ఇంటి గోడ, ఈ గోడకి దాటి అంటే ఇలా రాకూడదు ఎప్పుడూ కూడా. ఇలా వస్తే దోషము, కాబట్టి ఇలా రాకూడదు. మనం ముఖ్యంగా మీరు గమనించుకోవాలి, ఇది ఈ ఈ మాదిరిగానే ఇలా లోపలగానే ఉండాలి. ఈ లోపలగా ఉండటం మూలకంగా మనకి ఈ జాగాకి ఇది సమానంగా కింద కన్స్ట్రక్షన్ జరుగుతున్నది కాబట్టి ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్నది కింద వేసేటువంటి ఈ ఇంటికి నిర్మాణం చేసిన ఏదైతే కింద మనం బేస్మెంట్ అంటామో ఆ బేస్మెంట్ దాటి వచ్చినప్పుడు పూర్తి సంపు యువతల వైపునన్నా ఉండాలి, లేకపోతే పూర్తిగా సంపు అవతల వైపునన్నా ఉండాలి. కాబట్టి అది ముఖ్యంగా ఇది చాలా పరమ రహస్యమైనటువంటి విషయం.
చాలామంది ఈ రోజుల్లో ఏదో చిన్న ప్లేస్ ఉంది కదా రకరకాలుగా కడుతున్నారు. కట్టిన ఈశాన్య మూలే ఉంటుందండి సంపు అంటున్నారు. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న అనర్థాలు ఆ ఇంట్లోపలికి ప్రవేశిస్తాయి కొన్ని సరి అయినటువంటి నియమాలు పాటించకపోతే. కాబట్టి మీరు ముఖ్యంగా మన Jai Hindu ప్రేక్షకులు చక్కని వివరణ మనకి ఈ విధంగా కట్టుకున్నట్లయితే ఈ ఇంటి మీద ఎటువంటి సంపుకు సంబంధించిన దోషం ఈ ఇంటి మీద ఉండదు. అలాగే ఈ ఇంటికి సంబంధించిన పిల్లర్ల యొక్క ప్రభావం కూడా ఈ సంపు లోపలకి సంబంధం లేకుండా ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా ఈ విధంగా మీరు నీటిని నిల్వ ఉంచేటువంటి భూగర్భంలో మనం సంపు నిర్మాణం చేస్తాం కాబట్టి చక్కగా ఈ విధంగా నిర్మాణం చేసుకుంటే ఇది తూర్పు వైపుగా ఉండేటువంటిది ఇంటికి చాలా శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ సంపులు కట్టేటప్పుడు కూడా ఎప్పుడు కట్టాలి, ఏ విధంగా నిర్మాణం చెయ్యాలి అంటే దానికి కూడా చాలా పెద్ద వాస్తులో వివరణ ఇచ్చారు. కాబట్టి మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో అది స్థలం ఎట్లా ఉంటుంది, ఏ విధంగా కట్టుకోవాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీ ముందర ఉంచే ప్రయత్నం మేము చేస్తాము. చక్కగా ఇక్కడ ఉత్తర భాగంలో ఈ మూలగా ఇంటికి ఈశాన్యం మూలగా ఈ ఇల్లు అంటే ఇదండి, ఇది మొత్తం స్థలానికి సంబంధించింది. కాబట్టి ఈ స్థలం వేరు, ఈ ఇంటికి సంబంధించి ఈ ఇంటికి ఈశాన్యం మూలగా ఈ నీటి యొక్క ఉపయోగం ఉంటే చాలా మంచిది. కాబట్టి ఈ ఉపయోగ దీని ద్వారా ఇంటికి ఐశ్వర్యప్రదం కలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మన Jai Hindu ప్రేక్షకులందరూ కూడా ఇది గమనించి మీ మీ ఇంటి స్థల సౌలభ్యాన్ని ఉపయోగంలో పెట్టుకుని ఈ విధంగా ఇంటి నిర్మాణంలో వాస్తుకు సంబంధించిన నీరు నిలవ ఉంచేటువంటి అండర్ గ్రౌండ్లో సంపు నిర్మాణం చేసుకుని శుభప్రదమైన జీవితాన్ని పొందగలరు. స్వస్తి.